ఈ పదిహేను రోజులు పితృపక్షాలు అంటున్నారు కదా, మరి ఏ రోజున మేము చెయ్యాలి? ఇది కూడా చాలామంది కలిగే సందేహం. మనకు పాడ్యమి నుండి అమావాస్య వరకు మొత్తం పదిహేను తిథులు ఉంటాయి. మరణించిన వారు ఈ పదిహేను తిథులలో ఏదో ఒక రోజు మరణించి ఉంటారు. అలా మరణించిన తిథి తెలిస్తే ఈ పదిహేను మహాలయ పక్షాలలో, పితృపక్షాలలో ఆ తిథి నాడు వారికి మనము శ్రాద్ధ కర్మలు నిర్వహించాలి. ఒకవేళ తిథి తెలియలేదు లేదా ఆ రోజు వీలు కాయే ప్రసక్తి అవకాశం లేకపోతే మరణ కారణానికి సంబంధించిన తిథి తెలిస్తే ఆ రోజు పెట్టండి. మరణ కారణ తిథి అంటే ఏమిటంటే, ఒక వ్యక్తి యాక్సిడెంట్ అయింది, చవితి రోజు యాక్సిడెంట్ అయింది, అతడు షష్ఠి రోజు చనిపోయాడు అనుకోండి. షష్ఠి రోజు మనకు ఈ యొక్క శ్రాద్ధ కర్మలు చేయడానికి వీలు కాకపోతే చవితి రోజు చేయొచ్చు. అంటే మరణ కారణమైన తిథి రోజు చేయొచ్చు, వాళ్ళకి అందుతుంది. ఇవి రెండూ తెలియదండి, మాకు చనిపోయిన ఆ యొక్క తిథి నక్షత్ర వివరాలు ఏవి తెలియదు అనుకునే వాళ్ళు అమావాస్య రోజు ఈ యొక్క శ్రాద్ధక్రియను నిర్వహించండి. అమావాస్య పితృదేవతలకు చాలా ఇష్టమైన తిథి కాబట్టి అమావాస్య రోజు మనము అందించే ఆ యొక్క shraddha karma వారికి విపరీతమైన సంతృప్తినిస్తాయి. కాబట్టి మీకు మరణించిన తిథి తెలియకపోతే అమావాస్య రోజు వారికి మీరు తర్పణాదులు వదలడము లేదా మీ కులాచారాల ప్రకారం వారికి పెద్దలకు పెట్టడం చేయండి.